Hi friends, welcome to my channel. ఈరోజు మనం మొహాన్ని ఎంతో అందంగా మరియు మృదువుగా తయారు చేసే ఒక ఫేస్ ప్యాక్ పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి గులాబీ రేకులు కావాలి. గులాబీ రేకుల్ని నీడలో ఆరబెట్టుకోవాలి. ఇంకా కందిపప్పు, ఎర్ర కందిపప్పు, మెంతులు, బియ్యము, శనగపప్పు, పెసర్లు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని అందులోకి గులాబీ రేకుల్ని కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పౌడర్ని మన మొహానికి పెట్టుకోవడం వల్ల మొటిమలు కానీ మచ్చలు కానీ ఎండాకాలంలో వచ్చే ట్యాన్ సమస్య కూడా చాలా తగ్గిపోతుంది. నల్లగా ఉన్న వాళ్ళు కూడా ఈ పౌడర్ పెట్టుకుంటే మంచి కలర్ వస్తారు. ఆ పౌడర్ని మంచిగా జల్లించుకోవాలి. అక్కడక్కడ ఏమైనా లావుగా ఉంటే అది పోయి మెత్తటి పౌడర్ వస్తుంది కదా, అందుకని ఆ పౌడర్ని మంచిగా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. ఈ పొడిని పెరుగులో ఒక అలా చిన్న స్పూన్తోని 2 స్పూన్లు వేసుకొని కలుపుకొని మొహానికి పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచి కడిగేసుకోవాలి. పసుపు పడేవాళ్ళు ఇందులో పసుపు కూడా వేసుకోవచ్చు. ఈ పౌడర్ని రోజ్ వాటర్లో కూడా కలిపి పెట్టుకోవచ్చు. మొహానికే కాకుండా మెడకి, మోచేతులకి ఎక్కడ నల్లగా ఉంటుందో అక్కడ పెట్టుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.